వార్డులో సీనియర్లను గాని పార్టీ కోసం కష్టపడే వారిని గాని సంప్రదించకుండా వార్డు కమిటీ వేయడం ముమ్మాటికి తప్పేనని జివిఎంసి ఎనభై ఆరవ వార్డుకు చెందిన పలువురు తేదేపా నేతలు కార్యకర్తలు పేర్కొన్నారు కురుమన్నపాలెంలో వారంతా మీడియా సమావేశంలో మాట్లాడారు ప్రస్తుతం అధ్యక్షుడని చెప్పుకుంటున్న నల్లూరి సూర్యనారాయణ అందుకు అర్హుడు కాదన్నారు ఉక్కులో ఉద్యోగం చేస్తూ ఇంతో అంటగాగుతున్న అతను తేదేపాకు సేవ చేస్తున్నారనుకోవడం కరెక్ట్ కాదన్నారు ఎన్నికల్లో బూత్ ఏజెంట్లను నియమించుకోలేని వ్యక్తి వార్డు అధ్యక్షుడిగా కొనసాగడం తగదన్నారు గత కార్పొరేషన్ ఎన్నికల్లో లేళ్ల దగ్గర బ్లాక్ మెయిల్ చేసి ఐదు లక్షలు తీసుకున్నారని ఆరోపించారు తక్షణమే ప్రస్తుతం ఉన్న కమిటీని రద్దు చేసి అందరినీ సమన్వయపరిచి వారి ఆలోచనలకు అనుగుణంగా కమిటీ వేయాలని డిమాండ్ చేశారు వార్డులో ఆదివారం జరిగిన ఘటన బాధాకరమన్నారు ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలను పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లాకు యోనేత నారా లోకేష్ జిల్లా అధ్యక్షుడు గండి బాబ్జీల దృష్టికి తీసుకెళ్తున్నట్లు చెప్పారు సమావేశంలో కర్రీ ఈశ్వర్రావు బొడ్డారమణ నాయుడు ఆయుబ్ మోసా సైనజాపేగం శంకర్ రావు వెంకట అప్పారావు రామకృష్ణ రమణ తదితరులు పాల్గొన్నారు ఇక్కడికి వచ్చిన మా టీడీపీ సీనియర్ నాయకులకి అలాగే ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరికి నమస్కారం అండి ఇక్కడ నల్లూరు సూర్నన్న గారనే ఎఫ్తి ఫస్ట్లో రెండు వేల పద్నాలుగులో స్టీల్ ప్యాంట్లు ఉద్యోగం చేసేవాళ్ళు ఆయన ఐఎన్టీసీలో తిరిగే వాళ్ళు ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో స్టీల్ ప్లాంట్లో వార్డు అధ్యక్షులు ఇచ్చారు ఎలక్షన్ పది రోజులు ఉందనగా బూత్ ఏజెంట్ కానీ పెట్టలేదు ఎవరిని పెట్టలేదు జడిసిపోయి ఆయన సొంత గ్రామం వెళ్ళిపోయారు మళ్ళీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చారు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ఇక్కడికి వచ్చి వార్డు అధ్యక్షులుగా ఆయన్ని మన ఎమ్మెల్యే గారు నియమించారు ఆ నియమించిన వల్ల ఆయన వార్డు అధ్యక్షులు మంది అవుతున్నారు ఆయన వార్డు అధ్యక్షులు వేసింది మాత్రం పల్లా శ్రీనివాస్ గారావు గారు కాదు ఆయనకి మామూలుగానే అన్ని కమిటీలు వేస్తున్నారు కాబట్టి మాకు కమిటీ ఇవ్వండి అని చెప్పి వాళ్ళు వెళ్తే వాళ్ళు ఎక్కడో వట్టల్లో ఎక్కడో ఒక పదిహేను మందిని తీసుకెళ్లి వాళ్ళు వట్టల్లో కమిటీ వేసుకున్నారు అది మేము ఏంటంటున్నాం ఈ వార్డులో మొత్తం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ దగ్గర దగ్గర ఐదు ఆరు వందల మంది కుర్రోళ్ళు ఉన్నారు ఐదు మంది ఉన్నారు అందరు కలిపి వీరందరి సమక్షంలో మా కమిటీ మరి మేము కోరుతున్నామండి ఎందుకంటే ఎక్కడ దొంగ సాటును కమిటీ వేసుకోవడం కాదు ఆయన ఇక్కడ కమిటీ చేస్తే అప్పుడు ఏటనేది తెలుస్తుంది నేను ఏంటంటామంటే కార్యకర్తలు చాలామంది ఉన్నారు వాళ్ళ నచ్చిన వాళ్ళు ఎన్నుకుంటారు అక్కడ కమిటీ వేసుకునేటప్పుడు వాళ్ళకి ఎవరు నస్తే వాళ్ళే సెక్రటరీ అవుతారు వాళ్ళే ప్రెసిడెంట్ అవుతారు వాళ్ళే ఇన్ఛార్జీలు అవుతారు వాళ్ళే అధ్యక్షులు అవుతారు ఏదైనా సరే అది కరెక్ట్ కాదు వేసుకోలేదు అదేవిధంగా రెండు వేల ఇరవై ఒకటిలో కార్పొరేషన్ ఎలక్షన్ జరిగింది లాలకోటేశ్వర గారికి బ్లాక్ మెయిల్ చేసి ఐదు లక్షల రూపాయలు ఆయన దగ్గర తీసుకోవడం ఆయన జరిగింది ఈ ఎలక్షన్ మళ్ళీ నాలుగు రోజులు ఉందనగా ఓటు కార్డులు ఆయనవి వేరే అతనికి ఇచ్చేసి వైసీపీ నాయకులకి ఇచ్చేసి నేను ఇక్కడ ఉండట్లేదు నేను మా సొంత వెళ్ళిపోతానని అని చెప్పేసి ఆయన వెళ్ళిపోవడం జరిగింది ఓట్లు వేసినప్పుడు ఆయన ఇప్పుడేమో రెండు వేల ఇరవై నాలుగులో పల్లా శ్రీనివాసరావు గారికి వార్డులో తొమ్మిది వేల మెజార్టీ వచ్చిందని ఆయన చెప్తున్నాడు ఆయన తెచ్చింది కాదు ఇది ఇక్కడ వార్డు ఎప్పుడు కూడాను అందరికీ తెలిసింది విశాఖ జిల్లాలో మొత్తం తెలుసు ఎనభై ఆరో వార్డు కొంచుకోట ఇంతకుముందు ముప్పై ఒకటో వార్డు తర్వాత ఎనభై యాభై ఎనిమిదో వార్డు అలాగే ఇప్పుడు ఎనభై ఆరో వార్డు అండి కానీ ఎప్పుడు కూడా ఈ వార్డు కొంచుకోటే అందులో తిరగలేదు రెండు వేల పద్నాలుగు పద్నాలుగులో కూడా మనం మంచి మెజార్టీ ఇచ్చాము రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఈ వార్డులో మెజార్టీ మేము ఇచ్చాము వేరే గవర్నమెంట్ వచ్చినా సరే అలాగే రెండు వేల ఇరవై నాలుగు కూడా మెజార్టీ మంచి మెజార్టీ ఇచ్చాం మీరు కొత్తగా మెజార్టీ మేము ఇవ్వడం కాదు ఏంటంటే అలాగే తయారు చేసే నాయకులు అంత బాగా దాన్నేమో ఇప్పుడు ఏదో అతను ఉద్దిరించినట్టు చెప్తున్నాడు అలాగనే నేను అక్కడికి వచ్చి ఏదో పెద్ద పెద్ద గొడవ చేశాడు నేను ఏదో చేస్తాను అదేం చేస్తాను ఇది అతను ఏమీ చేసింది ఏమి లేదు అలాగనే రెండు వేల పంతొమ్మిదిలో కాకుండా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఆయన నేను వైసీపీకి డబ్బులు పెంచాను అని అంటున్నాడు ఆయన్ని నేను ఎవరికైనా డబ్బులు ఇచ్చినట్టుగా చూపించమానండి అలానే నేను ఎవరికైనా ఇచ్చి ఉంటే వాళ్ళతో చెప్పించమానండి ఎందుకు ఊకటప్పుడు కార్యక్రమాలు ఏదైనా ఉంటే డైరెక్ట్ గా చెప్పమానండి ఆయన చెప్తే ఆయన చేద్దాం మేమేంటో తెలుస్తుంది అంతేగాని ఏవేవో ఎవరి దగ్గర చెప్పి ఏమో మీ మీటింగ్లు పెట్టుకొని ఏదో చెప్పుకోవడం కాదు ఆయన డైరెక్ట్ గా వచ్చి ఏదైనా మాట్లాడాలి ఎక్కడక్కడ ఇంట్లో మీటింగ్లు పెట్టుకుని మాట్లాడడం కాదండి దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ సెలవు తీసుకుంటాను మీడియా అందరికీ నమస్కారాలు ఇప్పుడు ఏంటంటే ఎనభై ఆరో వార్డులో ఎనభై ఆరో వార్డులో నిన్న జరిగిన పరిణామాలు మాకు చాలా బాధ అనిపించాయి ఇప్పుడు అధ్యక్షులని చెప్పుకుంటున్న నల్లూరు సూర్యనారాయణ అనే వ్యక్తి స్టీల్ ప్లాంట్లు ఉద్యోగం చేసుకుంటూ అక్కడ కాంగ్రెస్ ఐఎన్టీసీలో ఉంటూ మంత్రి రాజశేఖర్ గారి అనుసరిలో నడుస్తూ మాకు మాకు తెలుసు ఆయన ఎప్పుడొచ్చి ఇక్కడ కూడా పార్టీలో ఏ పని కూడా చేయలేదు ఇక్కడ అలాగే ఉంటూ జూనియర్ ఎన్టీఆర్ గారు ఫ్యాన్స్ అని చెప్పుకుంటూ వచ్చి రెండు వేల పంతొమ్మిదిలో అలాగే టౌన్షిప్ వార్డులో ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు ఎన్నికయ్యి ఎలక్షన్ ముందు రోజు బూత్లు వదిలేసి ఏజెంట్లు కూడా పెట్టలేని పరిస్థితి వచ్చింది అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి ఎనభై ఆరో వార్డులో అధ్యక్షులుగా చేశారన్నారు అధ్యక్షులుగా చేశారనే విషయం అయితే ఎవరికి కూడా వార్డులో ప్రజలకు ఎవరికీ తెలియదు తెలుగుదేశం పార్టీ సీనియర్ కార్యకర్తలకు కానీ కార్యకర్తలకు కానీ ఎవరికీ తెలియదు అలాంటి వ్యక్తి ఎక్కడో పదిహేను మందిని తీసుకెళ్ళి ఎక్కడో పార్టీ హాఫ్ ఎక్కడ వేసారో తెలియదు కమిటీ కూడా ఈ కమిటీని ముందుగా రద్దు చేయాలని కోరుతూ ఎనభై ఆరో వార్డులో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కోరుకుంటున్నాం అలాగే ఈ విషయాన్ని కూడా జిల్లా పార్టీ అధ్యక్షులు గండి బాబుజీ గారి దృష్టికి అలాగే రాష్ట్ర అధ్యక్షులు పల్లాశీలి గారి దృష్టికి అలాగే జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి అలాగే నారా లోకేష్ గారి దృష్టికి కూడా ఈ నెలాఖరు లోపలి ఈ కార్యక్రమాలను పూర్తి చేసి మేము వాళ్ళందరినీ కలిసి ఈ కమిటీ రద్దు చేయాలని కోరుతూ కూడా మేము లెటర్లో ఇద్దాం అనుకుంటున్నాం ఇచ్చి కార్యక్రమాలు చేద్దాం అనుకుంటున్నాం వెంటనే ఈ కమిటీని రద్దు చేసి మా ఎనభై ఆరో వార్డులో తెలుగుదేశం పార్టీకి ఒక ప్రీప్ ప్రతిష్టలు ఉన్నాయి అలాంటిదంటే నిన్న తీసుకొచ్చి చాలా రోడ్డు మీద అసభ్యకరంగా లేడీస్ని ఆది దూభాషలాడి అలాంటి సంస్కృతి వాళ్ళని తీసుకొచ్చాడు వార్డు అధ్యక్షుడు అంటే ఇక్కడ ఎవరు కూడా అంగీకరించరు ఈరోజు మేము చెప్తున్నాం సహనం అందరికీ ఉంది రోడ్డు ఎక్కితే ఏమవుతుందా ఎందుకు మన పరువు మనమే తీసుకునే ఆలోచనతో మేము ఫస్ట్ నుంచి కార్యక్రమాలు చేసి మాకు తెలుసుగా పెట్టి మేము చాలా సహనంతో ఓపికతో ఉన్నాం ఇలాగానే జరుగుతూ అంటే ఓపికలు పత్రులు చాలా తీవ్రంగా ఉంటాయని ఖండిస్తూ ఈ కమిటీని రద్దు చేయాలని కోరుకుంటూ చాలా తీసుకుంటున్నాం గత ముప్పై సంవత్సరాల నుంచి ఎప్పుడూ కూడా మన వార్డులో తెరచాటు దొంగల్లాగా మనం ఏ రోజు కూడా వార్డు కమిటీలు వేసుకోవడం జరగలేదండి ప్రత్యేకంగా ఒక సభ ఏర్పాటు చేసుకొని ప్రజలు కార్యకర్తలని అందరినీ కూడా కూర్చోబెట్టి వార్డు ప్రెసిడెంట్ అని వార్డు సెక్రటరీ అని వార్డు వైస్ ప్రెసిడెంట్ అని అలాగే వార్డు అధికార ప్రతినిధి అని బీసీసీ అని ఎస్సీసార్ అని మైనార్టీ ప్రతి ఒక్కదాన్ని కూడా ఒక కమిటీగా ఏర్పాటు చేసుకొని అందరినీ కలుపుకొని చేసుకునే కార్యక్రమం ప్రతిసారి జరుగుతూ ఉండేది కానీ ఈ మధ్య కాలంలో కొత్తగా ఏదో ఒక పేపర్ మీద నాలుగు పేర్లు రాసుకెళ్ళిపోయి వీళ్ళ ప్రెసిడెంట్ వీళ్ళు సెక్రటరీ వీళ్ళు వైస్ ప్రెసిడెంట్ కనీసం కార్యకర్తలు మొదటి నుంచి ఉన్న కార్యకర్తలు ఎవరైనా సంప్రదించారా అనే విషయాన్ని వారికి అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాం అలాగే ఇప్పుడు అలా జరిగినట్టు మనం ప్రతిసారి మనం చేసినప్పుడు ఒక బుక్ పెట్టి ఎవరి పేరైతే ప్రపోజల్ చేస్తున్నామో దాని కిందన వారికి మద్దతుగా ఎవరైతే ఉంటారా అనేదాన్ని సంతకం రూపేణ తెలియజేస్తూ పక్కన మన ఫోన్ నెంబర్లు కూడా రాసి అధిష్టానానికి పంపించడం జరిగేది దాని ప్రకారమే వాటికి సంబంధించిన ఏ అధినాయకత్వాన్ని అయినా సరే ప్రకటించడం జరిగేది కానీ ఈసారి మాత్రం ఎవరికి ఏది తెలియకుండా చెరచర దొంగల్లో ఏదో హాస్టల్లోనో లేకపోతే ఎక్కడో కూర్చుండిపోయి వీళ్ళు ప్రెసిడెంట్ వీళ్ళు వైస్ ప్రెసిడెంట్ వీళ్ళు సెక్రటరీ వీళ్ళు అన్న ఉన్నదే తప్ప ఎక్కడైనా ఈ ఈ కమిటీల్లో ఎక్కడైనా సరే బీసీ కమిటీ వేశారా ఎస్సీ కమిటీ వేశారా మహిళా విభాగం వేశారా లేదా యూత్ విభాగం వేశారా అది ఎంతమంది సంప్రదించి వేశారు అనే విషయాన్ని మేము అడుగుతున్నాం అండి దయచేసి ఈ విషయాలను మేము పరిగణలోకి తీసుకొని మేము ఈ ఇదే విషయాన్ని ఒక మెమరాండం రూపంలో రానున్న నాలుగైదు రోజుల్లో ముందు జిల్లా అధ్యక్షుల వారికి అలాగే గాజువాగ్ ఎమ్మెల్యే గారు మరియు రాష్ట్ర అధ్యక్షులైనటువంటి పల్లా శ్రీనివాసరావు గారికి తదుపరి జాతీయ ఉపాధ్యక్షుల వారు మరియు విద్యాశాఖ మంత్రి అయినటువంటి శ్రీ నారా లోకేష్ గారికి అలాగే రాష్ట్ర జాతీయ అధ్యక్షులు మరియు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది కావున దయచేసి ప్రతి విషయాన్ని పరిగణలోకి తీసుకోవాల్సిందిగా రాష్ట్ర దృష్టాన్ని మళ్ళీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం